తిరుమల వెంకటేశ్వరుని సినీ హీరో విశ్వక్ సేన్ దర్శించుకున్నారు. స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. మెకానిక్ రాకీ సినిమా విడుదల సందర్భంగా స్వామివారిని ఈ రోజు దర్శించుకున్నట్టు తెలిపారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
సరే, మూడో రిలీజ్. సో స్వామివారి సెంటిమెంట్ ఎట్లనో నిన్న శ్రీవారి మెట్లు ఎక్కి వచ్చినుండే. సో చాలా అద్భుతమైన దర్శనం అయింది. స్వామివారిని కలిసినప్పుడల్లా కోరికలు అడగడం మర్చిపోతుంటా. స్వామివారి బ్లెస్సింగ్స్ కోసం వచ్చిండే. చాలా ప్రశాంతంగా ఉంది కొండ మీద. Thank you. ఈ సంవత్సరంలో.